నమస్తే, నా పేరు భరద్వాజ్. కొత్త వీడియోలోకి స్వాగతం. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం కట్కూరు గ్రామంలోని త్రికూటాలయం గురించి తెలుసుకుందాం. చుట్టూ రాతి ప్రహరీ గోడ కనిపిస్తూ ఉంది. ముందు మంటపం ఒకటి కనిపిస్తూ ఉంది. దీనికి నాలుగు స్తంభాలతో. ఈ త్రికూటాలయంలో కాకతీయ ప గణపతి దేవుని పరిపాలనా కాలంలో అంటే పన్నెండు వందల రెండు సంవత్సరంలో వేసిన శాసనం ఉంది. ప్రస్తుతం ఇది ఇలాంటి పరిస్థితిలో ఉంది. దేవాలయం పూర్తిగా చెట్లతో నిండిపోయింది. లోపలికి వెళ్ళి పరిశీలిద్దాం. ఈ దేవాలయానికి ఉత్తరం నుంచి ప్రవేశ మంటపం ఉంది. దేవాలయం తూర్పు, దక్షిణ పడమరలందు త్రికూటాలయాలు ఉన్నాయి దేవాలయంలో. ఇది పన్నెండు వందల రెండు నాటి శాసనం. ఈ శాసనంలో విరియాల వంశం గురించి మరియు మలయాళ వంశం గురించి పేర్కొన్నట్టు శాసన వివరాలు తెలుపుతా ఉన్నాయి. శాసనానికి ఒకవైపు సూర్యచంద్రులు ఉన్నారు. ఇక్కడ పడేసింది శాసనం చెట్లలో. ఒకవైపు నంది ఉంది. ఇది కింది వైపు కనిపించే పరిస్థితి లేదు. ఇంకో పక్క గణపతి లాంటి విగ్రహం కనిపిస్తూ ఉంది, కానీ చెదిరిపోయింది అది. దేవాలయం ప్రహరీ గోడ లోపల మినియేచర్ టెంపుల్స్ అంటే చిన్న గుళ్ళు కూడా ఉన్నాయి. భూపాలపల్లి జిల్లా కనపురం కోటగుళ్ళు టెంపుల్ కాంప్లెక్స్లో కూడా ఇలా చిన్న టెంపుల్స్ ఉంటాయి చుట్టూ. ఇది దేవాలయం చుట్టూ కక్షాసనాలు అంటే కూర్చోడానికి ఉన్నట్టున్నాయి. దారి లేదు, చెట్లతో నిండిపోయింది. దేవాలయం లోపలికి వెళ్ళి పరిశీలిద్దాం. ఇప్పుడు ఇలాంటి పరిస్థితిలో ఉంది దేవాలయం. కూర్చోడానికి ఉన్నాయి ప్రవేశ మంటపంలో.
పైన పద్మము ఉంది. దేవాలయంలో విగ్రహాలు కూడా ఉన్నట్టు కనిపించట్లేదు. చూద్దాం. నాలుగు కళ్ళ మంటపం రంగమంటపం మధ్యలో ఉంది. కాకతీయుల నాటి నంది విగ్రహం తల చెక్కేసిన నంది విగ్రహం ఒకటి ఉంది. ఈ ఆలయం ద్వారానికి నాట్యగత్య మళ్ళీ వైద్యకారిణి ఉన్నారు. పైన ఫ్రేమ్లో కూడా డోర్ పైన కూడా అలాంటి నృత్య భంగిమలు ఉన్న శిల్పాలు ఉన్నాయి. వాద్యకారిణులు ఉన్నారు. అంతరాలయంలో గర్భగుడి ముందు శైవ ద్వారపాలకులు ఉన్నారు. ద్వారం పైన శిఖరాలు చెక్కి ఉన్నాయి. లోపల శివలింగం లేదు, ఓన్లీ పానమట్టం మాత్రమే ఉంది. అది ఏ కాలం నాటితో తెలియదు. ఇది ప్రధాన ఆలయం. దీని ముందు కూడా వైద్యకారిణి, నృత్యకారిణి శిల్పాలు ఉన్నాయి. దీనికి జాలి ఉంది, రాతి జాలి. దీనిపైన కూడా వాద్యకారులు మహిళలు ఎక్కువగా ఉన్నారు. నాట్యగత్తెలతో ఉంది ఇది. లోపల గర్భగుడి ద్వారానికి శైవ ద్వారపాలకులు, ఒక శివలింగం మాత్రం లేదు, పానవట్టం మాత్రమే ఉంది. పైన గజలక్ష్మి ఉంది ద్వారబంధానికి లలాట బింబంగా. దానిపైన శిఖరాలు ఉన్నాయి. ఇలా ఉంది గర్భగుడి. ఇది ఇంకో ఆలయం. దీని ముందు కూడా అలానే ఉంది. పైన నాట్యకారిణులు, వాద్యకారిణులు ఉన్నారు. దాంతో పాటుగా రాతి జాలీలు ఉన్నాయి. కింద నాట్యగత్తెను వైద్యకారిణి ఉన్నారు. గర్భగుడిలో శైవ పాలకులు, ద్వారపాలకులు ఉన్నారు.
ఇందులో కూడా విగ్రహం అంటే శివలింగం లేదు. దేవాలయ ప్రాంగణంలో ఉన్న శాసనంలో పేర్కొన్న విరియాల వంశం, మల్యాల వంశం గురించి మనం పరిశీలించినట్టయితే కాకతీయ సామంతులుగా సైన్యాధికారులుగా పనిచేసిన ఈ విరియాల వంశంలో సూర్యుడు, అతని కొడుకులు ప్రోలుడు, మల్లుడు, బేతడు, అతని కొడుకులు సూర, మల్ల, ప్రోల, కొమ్మ, మల్ల కుమారుడు అన్నయ్య, అన్నయ్య కుమార్తె మైలమ, మైలమ చౌండ మలయాళ వంశానికి చెందిన చౌండసేనానిని వివాహం చేసుకున్నట్టు ఈ శాసనంలో పేర్కొన్నారు. శాసనంలో పేర్కొన్న మరో వంశం మలయాళ వంశం. వీరు కూడా కాకతీయులతో పనిచేశారు. మొదట దన్నయ్య, సబ్బయ్య, కాటయ్య, కాటయ్య కొడుకులు పోతరాజు, చౌండసేనాని. చౌండసేనాని శాసనం మరొకటి మనకి ఎలగందుల చింతామణి చెరువు శాసనంలో చౌండసేనాని పేరు కనిపిస్తూ ఉంది. విరియాల వంశపు బేతనాయకుని కుమారుడైన సూరనాయకుడు మృడాలయము అంటే శివాలయం, హరి మరియు సూర్యాలయం ఇక్కడ నిర్మించినట్టు శాసనంలో పేర్కొన్నారు. మలయాళ వంశ చౌండసేనాని భార్య విరియాల వంశ మైలమ శివాలయాలు, చెరువులు తవ్వించి భూదానాలు చేసినట్టు ఈ కట్కూరు శాసనం తెలుపుతూ ఉంది. దేవాలయంలో ఉన్న మినియేచర్ టెంపుల్స్ అంటే చిన్న గుళ్ళను మనం పరిశీలిద్దాం. దాదాపుగా తూర్పున ఆరు, ఉత్తరం నాలుగు, పడమర రెండు ఉన్నట్టున్నాయి. ఇవన్నీ దాదాపుగా శిథిలావస్థకు చేరుకున్నాయి. ఇది గుడి పరిస్థితి. ఇది ప్రహరీ గోడ. అందమైన శిల్పాలు పెట్టారు కానీ పడిపోయి. ఈ చిన్న గుడి లోపల మనం పరిశీలిద్దాం. లోపల ఎలాంటి విగ్రహాలు లేవు. గణపురం టెంపుల్లో కూడా మనకి కొంచెం పెద్ద సైజులో మనకి ఇలాంటి టెంపుల్స్ కనిపిస్తాయి. దేవాలయ ప్రాంగణంలో చుట్టూ చెట్లతో నిండిపోయి ఉంది. వీటిని శుభ్రం చేయాల్సిన అవసరం ఉంది. మనకి ఇది రాతి కూడా చుట్టూ ఉన్నట్టుంది. వెనకకెళ్ళి మనం పరిశీలిద్దాం. చిన్న టెంపుల్స్ అక్కడక్కడ పడిపోయి ఉన్నాయి. ప్రధాన ఆలయం పైకప్పు కూడా పడిపోయింది ఒకవైపు. దాన్ని ఇటుకలతో ఇంతకుముందు పునరుద్ధరించి ఉంటారు, మళ్ళీ పడిపోయింది. మొత్తం చెట్లతో నిండిపోయింది. ఒకప్పుడు గొప్పగా వెలుగొంది ఉంటుంది ఈ దేవాలయం ఈ ప్రాంతంలో. ప్రస్తుతం ఇది నిర్లక్ష్యానికి గురైందని చెప్పవచ్చు.
ఈ చుట్టూ గోడంతా పడిపోయింది. ఇక్కడ ఒక రోల్ కనిపిస్తా ఉంది. రాతి పహరీ గోడ పడిపోయింది ఇది చుట్టూ. దీన్ని మళ్ళీ నిర్మిస్తే బాగుంటుంది. మనకి హన్మకొండ జిల్లా ఐనవోల్లో కూడా ఇలాంటి రాతి గోడ మనకు చుట్టూ కనిపిస్తుంది. అలాంటిది ఇక్కడ ఉంది. ఈ దేవాలయం పూర్తిగా శిథిలం కాకముందే మనం దీన్ని రక్షించుకోవాలి. నా ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.